O10 టీవీకి స్వాగతం. విజయవాడ గాంధీనగర్ శ్రీ బార్లో విచ్చలవిడి మద్యం అమ్మకాలు పట్టించుకొని ఎక్సైజ్ శాఖ చూసి చూడనట్టుగా వ్యవహరిస్తున్న తీరు. ఆ ఏరియాలో ఎవరూ పట్టించుకోరు. టైం దాటిన తర్వాత అర్ధరాత్రి వరకు విచ్చలవిడిగా మద్యం అమ్మకాలు. బార్ టైం దాటినా మనల్ని ఎవరేం చేస్తారులే అన్న ధోరణిలో మందు ప్రియులకు 24 గంటలు మందు అమ్మే అద్భుత అవకాశాన్ని కోనే అదృష్టాన్ని మద్యం ప్రియులకు అందిస్తున్న ఏకైక బార్ శ్రీ బార్. టైం దాటిన తర్వాత షట్టర్ మూసి ఉంటుంది, కానీ పక్క నుంచి జోరు అమ్మకాలు. ఎక్సైజ్ అధికారులు కనుసన్నల్లో మమ్మల్ని ఎవరూ పట్టించుకోరు అనే ధీమాతో అర్ధరాత్రి పూట సేల్స్తో నడుస్తున్న ఏకైక బార్ శ్రీ బార్. మద్యం రాత్రిపూట ఎక్కడా దొరకకపోయినా శ్రీ బార్లో దొరుకుతుంది అనే విషయం మద్యం ప్రియులకు తెలిసిన విషయమే అనే నానుడి ఉంది. అర్ధరాత్రి పూట శ్రీ బార్లో జోరు మద్యం పట్టించుకొని ఎక్సైజ్ అధికారులు.
బడ్వైజర్ 4 క్యాంప్
ఆ!
ఉందా?
ఇప్పుడు డబుల్ రేట్లు ఉంటాయి ఇప్పుడు.
డబల్ రేట్ ఏంది? 100 రూపాయలు 90 90.
ఆ!
గ్లాస్ వాటర్ పడితే 100 ఫిక్స్గా అన్నా.
ఏమన్నా
లేదా?
ఎంత కొట్టినా అన్న? ఎంత కొట్టినా?
90 కావాలన్నా, 90 దొరుకుతుందా?
రూపాయి తక్కువ ఉన్నాను, రూపాయి తక్కువ కొట్టినా.
100 రూపాయలు ఉన్నాయి.
పర్లేదు పర్లేదు, చెప్పండి.
రూపాయలు తక్కువ ఇవ్వచ్చు.
అన్నా 4 బడ్వైజరు.
బోర్ నాయన 180 రూపీసా?
ఏ క్వార్టర్ మంజీరా కాదు, ఐబీది
మంజీరా క్వార్టరు.
బాటిల్
ఉన్నారు కదా.
అయ్యో బాబోయ్,
240.
బాటిల్ తాగితే 170,
240, 60 రూపాయలు ఉన్నాయిగా,
ఆ!
20 రూపాయలు ఎక్కువ.
ఇంకా 60 ఉంటుంది అన్న. 300 కొడితే ఒక 60 రూపాయలు క్యాష్ ఇస్తారా
అంతే తేడా.
సరే,
ఇస్తాడు ఇస్తాడు.
బ్యాలెన్స్ 150.
దీనికి
ఏం ఎక్కువ లేదు.
అన్న? గ్లాసులో వాటర్ ప్యాకెట్తో 10 రూపాయలే కదా.
అని చెప్తాను. ఇక్కడ దొరకవు ఇవి. నువ్వు ఇది కొట్టి చెప్తాను, ఇది కొట్టు
అవన్నీ ఇప్పొచ్చలే. ఎవరు మెడికల్ షాప్ ఉంది.
ఎంతన్నా?
300 కొట్టు చెప్తాను. అవి 60 రూపాయలు క్యాష్ తీసుకుని ఐదు కోట తీసుకో.
ఏనా 100 రూపాయలు
ఏంది?
98 కాదు.
100 రూపాయలు తక్కువ ఉన్నాయా?
99ఆ?
రేటు ఎక్కువ, 60 కాదు
అంత రేటు.
ఎంత ఉంది?
80 ఎక్కువ.
అన్న క్వార్టర్ ఇచ్చేవన్నా
ఎంత ఉన్నాయా సారు?
అయ్యన్నా
బాబు 5 కోట.
ఏందన్నా? 13.90?
190 అంతే.
అన్న?
99 కాదా?
300
99 9 ఇంకోసారి హిందువులే కానీ వేరే.
నాకు తెలుసు కదా.
300 శ్రీనివాస కొండ
అవునా?
రూపాయి తక్కువ కొట్టారు.
301 రూపాయలు ఉంటుంది దాంట్లో. బాగా ఐడియా
99 అయినా వస్తాయి చూడు.
ఇక్కడే
అరే
పంతూరు.
అంతా ఇక్కడ కాదు, తుని.
300 వచ్చింది.
మాది అన్నవరం.
ఐబీ క్వార్టర్ చిల్లరి.
ఇది వెనక్కి కార్లు ఇవ్వాలా?
మాది అన్నవరం. నేను అక్కడే
నర్సీపట్నం తుని పక్కన నర్సీపట్నం అన్న 60 రూపాయలు.
నర్సీపట్నం కూడా కాదు.
చూడండి, ఇది పరిస్థితి విజయవాడలో. టైం 2 కావస్తుంది, ఇంకా మందు అమ్ముతూనే ఉన్నారు. నేరాలు జరగమంటే ఎందుకు జరగవు? నా కూతురికే అత్యాచారం జరిగింది, నా కూతురు మీద అత్యాచారం జరిగింది. నేను ఎన్నో పోరాటాలు చేస్తాను. నేను నా కూతురు మీద అత్యాచారం జరిగింది. ఎన్నో పోరాటాలు, సోషల్ వర్క్ పనులు చేస్తుంటా. కావాలంటే నా యూట్యూబ్ ఛానల్ చూడండి, సతీష్ నాయుడు వ్లాగ్స్. నా యూట్యూబ్ ఛానల్ చూడండి, మీకు అర్థమవుతుంది. అర్ధరాత్రి కూడా విచ్చలవిడిగా మందు అమ్ముతుర్రు విజయవాడలోని శ్రీబారు, సత్యనారాయణపురం పోలీస్ స్టేషన్ పక్కనే 100 మీటర్ల దూరాన. హోమ్ మినిస్టర్కి వెళ్ళే వంతవరకు షేర్ చేయండి.